విజయరాజమ్మని జూబ్లీ హిల్స్లో ఉంటారమ్మా. మనం ఎవరమైనా వెళ్తే ఇలా ఇస్తారు వాయనం. శుభము లాభము స్వాగతము వరలక్ష్మి వ్రతం శుక్రవారం ఇలా ఉంది కదా, దీన్ని ఓపెన్ చేద్దాం. ఎవరైనా వెళ్ళొచ్చమ్మా, వెళ్ళాలి. ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడ ఆశీర్వచనం తీసుకోవాలి. ఆవిడ వాయనం ఇచ్చే విధానం కూడానమ్మా చాలా వేరుగా ఉంటుంది. అమ్మవారికి ఏదేది అవసరమో అవన్నీ కూడా ఇస్తారు. వాయనంగా అసలు ఏమేమి ఇవ్వచ్చు అనే దానికి ఆవిడ దగ్గర మనం నేర్చుకోవాలమ్మా. ఒక బత్తాకాయ ఇచ్చారు, కింద పోసేస్తా. ఇదిగోండి శనగలు, ఒక్క పసుపు కుంకుమ ఇలా ఇచ్చారమ్మా. ఫస్ట్లోనైతే చూసి ఆశ్చర్యపోయేదాన్ని, భలే ఇచ్చారు కదా అని. వాయనంలో ఇవ్వాల్సినవి ఇవ్వంటమ్మా. ఒంటికి రాసుకుంటానికి కూడా, రోజువారీ వాడుకుంటానికి కూడా పసుపు కుంకుమ ఇలా ఇస్తారమ్మా పెద్ద ప్యాకెట్లో. పటికి బెల్లం, ఖర్జూరాలు, నల్లపూసలు, గాజులు, వక్కపొడి. అమ్మవారికి బొట్టు పసుపు రాసి బొట్టు పెట్టి అద్దం చూసుకోమని ఇచ్చి కాటుకిస్తారు, తల దువ్వుతారంట. అందుకని మామూలుగా మనం వాయనంలో ఇచ్చేటప్పుడు ఇలా ఇవ్వాలంటమ్మ. ఆవిడ ప్రతి సంవత్సరం కూడా ఇలా ఇస్తారు. ఇలాగే బుక్ అమ్మవారిని ఆవిడ ఇలా అలంకరిస్తారు. వీడియోలో చూడండి, ఫొటోస్ పెడతాను. అలాగే చీర ఇలా ఆవిడ వాయనం ఇచ్చారు. మీకు అందరికీ ఎందుకు చూపిస్తున్నానంటే ఒక్కొక్కళ్ళు ఇంట్రెస్ట్గా ఇంకేం చెయ్యొచ్చు అనుకున్నాళ్ళు ఇలా కూడా చేయొచ్చు అని చెప్దామని ఈ వీడియో చేశానమ్మా.